ఇక తోటకాడికి పోయేస్తా. ఇక పొద్దు పోకింది, ఆడు ఇంకా రాకపోయే. ఏం మర్చిపోతున్నా నేను? సద్ది, ఓ సద్ది సద్ది మరి ఏం ఏమేస్తావు మళ్ళా? సద్ది సద్ది ఏమేస్తావు? ఏ మటన్ మీరే తినండి, ఆడు వచ్చినాక తినండి. ఇక ఆడు ఇంత కళ్ళు పొట్ట తాగేస్తాడేమో ఆడు. ఆడు తినమని మటన్ పాపం. ఆడు పొద్దున ఇచ్చిపాయే, ఏం తినద్దా? ఆడు తాగుతలేడా మరి? ఇదివరదాకా ఏం చేసినాడో ఇంకా అత్తలేడు. ఇదివరదాకా ఏం చేసినాడా ఇంకా అత్తలేడు. ఇక ఉన్న ఫోన్ మన దగ్గరే ఉండే, మన దగ్గర ఫోన్ ఏడున్నది? ఫోన్ లేదేం లేదు. ఇంతవరకు ఏం చేసిండు? ఏ సోపత్తులో తిరుగుతుండో అని అనలేదా? ఒక్కసారి చార్జ్ చేసాడు, మళ్ళీ మానడు, మళ్ళీ తాగుతాడని. స్టూడెంట్స్ దాని నువ్వు చూడు, వచ్చినాక తాగేస్తాడు చూడాడు. ఏమో సద్ద అయితే ఓ ఇంత మామిడికాయ తొక్కాయి మొన్న పెట్టింది, మామిడికాయ తొక్కేసి నేను పోతా, ఆడ లేట్ అయింది. ఏమన్నా కాళ్ళు చంపకపోతారు అందరు ఎవరన్నా వచ్చి బయట. పోతుండే ఆ తలుపేసుకున్నాడు. వచ్చారు ఎంతసేపు అవుతుందో తలుపేసుకొని వండుకో. ఆ పొయ్యిలా పొయ్యిలా అగ్గిదల్లార్పు, అది ముందే గుడిసె కాలిపోతుంది. పోతుంది. ఉన్నావా? ఇంకా లేవలే తలుపు పొద్దున్న తెక్కింది, ఇంకా తలుపు తీయలే మీరు. ఏమైంది? అటు వచ్చిండా రాత్రి? ఎంతసేపటికి వచ్చినాడు? ఇగో డబ్బాలో పెట్టి కాలు చేతులు కడుక్కుంటా. ఏందట లేచినావా? ఏందట మరి ఎంత లేట్ వచ్చిండు, ఏం కథ? ఏ నాటు పోంగ లేట్ వచ్చిండా? నేను పోంగానే వచ్చిండా? అరటి పండ్లు బట్టలు పట్టుకొని వచ్చిండా? మరి ఇంకా ఏం తెచ్చిండు? బట్టలు తెచ్చిండా? ఇంకా లేవలే కాడ వండుకొని తాగొచ్చిండా రాత్రి?
నువ్వు మార్చినావురా. నువ్వు ఒక మనిషి జీవితంలో ఒకసారి ఏదైనా వ్యసనం చాలా అయితే మనుషులు బాగా కష్టం బిడ్డ. ఎవరు మరో ఏ టెన్షన్ అయినా ఏ సంతోషం అయినా లట్కనే ఓడు మింగుడే. పైసలు ఉంటే అయిపోయి జేబులో జేబులో పైసలు ఉంటే లట్కనే మింగుడే. మనుషుడు ఎవరు తరం కాదు. ఒక్కసారి అలవాటు చేసుకోవద్దు, చేసుకుంటే మరవరు. అందుకే నేను పిల్లలు చెప్పేది ఏంటంటే వ్యసనాలు ఎప్పటికూ ఫస్ట్ నుంచి చాలు చేసుకోవద్దు. మంచి ఎక్సర్సైజ్ చేయాలి, మంచి ఆటలు ఆడాలి, మంచిగా ఉండాలి బిడ్డ. అదే నేను చెప్పేది మీకు. పాల ప్యాకెట్ తేవాలా? పాలు రాలే, పాలైనా రాలే. ఈయననే పటేలో నీళ్ళు పోయి తెచ్చుకుంటే ఏమవుతుంది? పాలు పాల ప్యాకెట్ తేవాలా? సరే పోయి అయితే అంటిపెట్టు. ఏ అంగీలు చూపారా ఎట్లా మంచిగా కుట్టిండా ఆయన? మీరైనా మంచిగా కుట్టిండా? ఓ నీ మంచిగా ఉన్నాయి ఎవరు, మంచిగా ఉన్నాయి, రాజులు ఎక్కువ ఏమో వేసుకొని పోయి. ఏమో తల్లి బిడ్డలు మంచిగా ముసి ముసి నవ్వుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఇక ఎల్లుండి కాలేజీకి పోతున్నా నేను. ఏంటిది సార్తో మాట్లాడాలా, పీటీ సార్తో మాట్లాడాలా? గ్రౌండ్కి పోతావా? Volleyball నేర్చుకుంటావా? నీకు Volleyball వచ్చినా బిడ్డ, పుష్ అండ్ వచ్చు, స్పైకింగ్ నేర్చుకో ఇక మంచిగా. స్పైకింగ్ నేర్చుకొని నేషనల్ పంపిస్తాం. పీటీ సార్ చెప్పి నేషనల్ పంపించి ఒక రెండు సర్టిఫికెట్లు నేషనల్ ఉంటే మంచిగా పోలీసులు కడుతుంది. పోలీస్ వద్దా, ఆర్మీ పోతావా? ఉన్న కొన్ని ఆర్మీ అయితే మేమేం చేయాలరు? నేను చిన్నప్పుడు పోదామని పోయినా, ఆర్మీకి పోదామని పోయినా, ఉరికిచ్చారు దుంకిచ్చారు అన్నీ చేసిర్రు. ఆడు నేపాలోడు, మన ఇక్కడ బీహారోడు, ఆడు పోలీసు వాడు పెద్దోడు. ఏ బాబు నువ్వు హైట్లో పొమ్మన్నాడు, నీరసంగా వచ్చేసింది ఇక. సరే లేచి లేచి ఆ మూలకు బాల్ ఉంది పట్టి గోడకు పుష్ అయ్యిండ్రా మాడు. అంతవరకు నేను పీటీ సార్ మా అడిగేస్తా. ఎల్లుండి కాలేజీకి పోతే ఆడికెళ్ళటే పోయావు. సరే రాగా పాల ప్యాకెట్ తెస్తా. సరే సరే జల్దీ రా, జల్దీ రా. ఓకే.